Hi hello welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము మా పుట్టింటికి వెళ్ళాను. ఆ రోజు నైట్ అయిపోయింది, అందుకే ఆ రోజు కొంచెం అమ్మ దీపం పెట్టి ఉండే మేము వెళ్ళేసరికి కొద్దిగా అలా క్లిప్ తీశాను. ఇక్కడ మా పిల్లలు అల్లరి అయితే మరి బాగా ఆడుకున్నారండి, భయంకరంగా అల్లరి చేశారు, బాగా ఆడుకున్నారు. అసలు వదిలేసిన వాళ్ళని బాగా ఎంజాయ్ చేశారు. మా ఊరు ఎలా ఉంటుందంటే పక్కా విలేజ్ అండి. మొత్తము పొలాలు కావచ్చు, విధానం కావచ్చు, ఉండేటివి కానీ పక్కా విలేజ్ అండి అసలు. చూడండి మా వాడు మమ్మీ చూడు నేను ఆక్స్ను టచ్ చేశాను అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాడు. చూడు ఈమె మా చెల్లి అనమాట, లాస్ట్ పాప, మా బాబాయ్ కూతురు. ఆ అమ్మాయిదే ఆ మేక, మేకపోతు ఆడుకుంటూ ఉంటుంది ఎప్పుడు. అది ఈ పిల్ల వెనకాలే వస్తుంటుంది. నేను చేసిన వీడియోలో అలా ఎక్సర్సైజ్ చేశానంట నేను, అది నాకు చూపిస్తూ ఉంది. చూడండి వాళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారు. మేము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా మేకపోతులు కానీ అట్లా ఏమీ ఉండదు. ఒక మినీ విలేజ్లో, సారీ మినీ విలేజ్ అనకూడదేమో, మినీ టౌన్ అయిపోయిందండి అది. చూడండి ఏమి అనట్లేదండి, ఎద్దులు బాగా దగ్గరకు వస్తున్నాయి, పిల్లల్ని ఏమనట్లేదు. వాళ్ళు భయపడకుండా వాటిని టచ్ చేస్తే లాగడము, దాని వాటికి బాతింగ్ చేపించడాలు బిజీ బిజీగా గడిపినారు. చూడండి వీడి తెలివి, నాకు కూడా తెలియదండి వీడికి ఇంత తెలివి ఉందని. చూడండి అక్కడ వెట్ట అంత ఉందనమాట, ట్యాప్ ఉంటుంది, ఆ వాటర్ పోతూ ఉంటే అక్కడ బుడద బుడదగా ఉంటే అది దాటుకోవడం కోసం అంత బరువైన మొద్దును తీసుకొని పోయి అక్కడ వేస్తున్నాడు. అలాగే నడుస్తూ ఉన్నా అది కాదనమాట, ఎందుకంటే ఎవ్రీడే వాళ్ళు నడుస్తారు కాబట్టి ఆ బురద కాదని చెప్పినా సరే లేదు మమ్మీ నేను వేసుకుంటా నా షూకి అయితే అది అని చెప్పేసి వేసుకొని మరీ దాటుకున్నాడు. ఎందుకు వెళ్తున్నారు అటు సైడ్కి అనుకుంటున్నారా? అక్కడ కుక్క పిల్లలు ఉన్నాయి, వాటిని చూడడం కోసం. కానీ వాళ్ళ మమ్మీ ఉందని రన్నింగ్ చేసుకుంటూ వచ్చేసినారు ఇవతలకి. ఇక్కడ ఇంకొకటి అనమాట, ఇది ఇంకొక బాబాయ్ వాళ్ళది, దాంతో ఆడుతున్నారు వీళ్ళు. చూడండి బండి, ఎద్దులు, బండ్లు ఇవేమి లేవు కదండి ఇప్పుడు, ఎద్దుల బండ్లు. ఇంకా స్టిల్ ఉందండి మాకి బాబాయ్ది, మా లాస్ట్ బాబాయ్ది.
మొత్తం అన్నిటితో ఆడినారండి. కోడి పిల్లలతో, కోడి పుంజులతో వాటిని భయపడించడము. చూడండి, ఇలాంటి ఒక రోజు ఉండాలండి మన పిల్లలకు కూడా. మనం కూడా మస్తు ఇలాంటివన్నీ ఆడిన వాళ్ళమే కదా. ఏమండి, వీళ్ళిద్దరికీ ఏమే అనమాట చెప్పేదన్నీ. అలా ఎక్కండి, ఇలా దిగండి, దానికి అది పెట్టండి, ఇది పెట్టండి అని చెప్తూ పెద్దామా. అక్కడ జామ చెట్టు ఉంటే ఇంట్లో దాని కొమ్మలు ఆకులు తెంచి మరీ పెడుతున్నారు. కానీ భయపడ్డారు ఫస్ట్, ఎక్కడ వాళ్ళ చేయి కొరుకుతుందని భయపడుతున్నారు. చూడండి భయపడుతున్నాడు, నేను వెళ్తేనే పెడతాడంట దగ్గరికి. చూడు నాయన అయితే భలేగా ఎంజాయ్ చేస్తున్నాడా వాళ్ళు చేసేటివన్నీ చూసి. మేము కూడా చిన్నప్పుడు ఇంత బాగా ఆడుకున్నామో లేదో అన్నట్టు. చూడండి, లాస్ట్కి ఆకులన్నీ తెంపినంతసేపు తెంపేసి తర్వాత కొమ్మనే తీసుకొచ్చి పెట్టేశారండి. చూడండి, అలా మామ చూపిస్తున్నాడు ఇట్లా తినిపియాలి అని. వాళ్ళు ట్రై చేస్తున్నారనమాట. చిన్నోడిది ఆ లీఫ్ కింద పడిపోతే మళ్ళీ పోయిండు. అది ఏమి అనట్లేదు కానీ వీళ్ళే భయపడుతున్నారు. కాసేపు తర్వాత దానిపైన ఎక్కి కూర్చున్నారనుకోండి. ఇవి బండెద్దులండి. చూడండి మా చిన్నోడు మరీను ఏం కాదని చెప్పినా సరే వాళ్ళ మామ వినట్లేదు వీడు. ఎంత హ్యాపీనెస్ చూడండి అసలు వాడు. అక్కడ ఉన్న లీవ్స్ అంతా ఒక కొమ్మకి లేకుండానే చేసేసినారు తినిపించేసి. మా అమ్మ అండి. ఇదే కంటిన్యూ అయిపోయిందండి లాస్ట్కి. ఇంకా కొమ్మలు తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా ఆపేయమంటే ఆపలేదు. ఇంక వాళ్ళ తాతను పిలిస్తే ఇప్పుడు ఆపేసినారనమాట. మా బుడ్డమ్మ బ్రష్ చేస్తూ ఉంది డ్యాన్స్ చేస్తూ. ఇప్పుడు ఇద్దరు భయపడకుండా తినిపించేస్తున్నారు. అది కొమ్మ కదా, ఇంకా చెయ్యి కొరకదు అని ధైర్యంగా తినిపిస్తున్నారు ఇద్దరు. వాడు చెప్తున్నాడు మా పెద్దోడు, ఈ లీఫ్ తిను అని. ఆ లీఫ్ తిను అంటే తింటుందా అదేమైనా?
నేను చెప్పింది తినట్లేదు మమ్మీ అని చెప్తున్నారు మళ్ళీ. చూడండి ఇక్కడ వాష్ చేస్తున్నారు ఎద్దులకు. మా లాస్ట్ బాబాయ్, మేము బాబాయ్ అని ఏం పిలవమండి, అయ్యా అనే పిలుస్తాను. లాస్ట్ అయ్యా మా చిన్నమ్మ. మా చిన్నమ్మ మాట చెప్తే బాగా వింటాయంట ఎద్దులు, ఎక్కడికి వెళ్ళవంట, బాగా నిలబడతాయంట. చిన్నమ్మనే అంట కట్టేసేది కానీ మేపు తవుడు అన్నీ. అయ్యా ఇంటి దగ్గర ఎక్కువ ఉండడు కాబట్టి అన్నీ చిన్నమ్మనే చూసుకుంటుంది. అందుకే బాగా అలవాటు. ఏం చిన్నమ్మ ఎద్దు మైన కూడా లేవు నువ్వు పట్టుకున్నావంటే మీ అయ్యకై నవ్వు మీ నాకే బాగా ఉంటాయి అని చెప్తుంది మా పిన్ని. చూడండి చాలాసేపటి నుంచి గడిగారండి. నేను జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసినాను. వాళ్ళు రెండు ఎద్దులు క్లీనింగ్ అయిపోయింది. లాస్ట్కి వచ్చినప్పుడు నేను వచ్చినాను, తీసాను కొద్దిగా వీడియో. చూడండి ఇదే పిల్ల, ఈ మేక పిల్ల, ఈ అంకితమ్మ ఎలా వస్తే అలా వస్తూనే ఉంటుంది, ఆమె వెనకాలే ఉంటుంది. చూడు ఆమె ఎట్టన్నా ఓని రావాల్సిందే. ఇంకా చూడండి నాన్న ఊరు దగ్గర నుంచి మేము చెప్పాను కదా, మా ఆడపడుచు వాళ్ళు ఊరు దగ్గర ఊర్లో నుంచి దారిలో వస్తూ ఉండగా మాకు ఇక్కడ పనస చెట్టు కనిపించి తెచ్చుకున్నాం కదా. అది తీసుకొని వచ్చి ఇంట్లో ఒక వన్ వీక్ పెట్టాము. వన్ వీక్ పెట్టిన తర్వాత అది పండింది అనమాట, మంచిగా స్మెల్ వస్తుంది. ఆ రోజే మేము ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నాం. సో నాన్నకి ఆడ పొలంలో పని ఉండి అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు నాన్న అది తీసుకొని రా నాన్న, బాగా పండింది, ఏం కాదు తీసుకొని రా అని చెప్పినాను. ఏం ఏడున్నప్పుడు రోజు అనుకునేదాన్ని పనసకాయ తినాలి అని. పనసకాయ కాదండి అది పనస తొనలు. కానీ కుదరలేదు. ఆడికి వచ్చాక చూస్తే షాప్లో అంటే బయట ఎక్కడ లేవు మార్కెట్లో. దేవుడా దొరికింది నాకు అనుకున్నా. చూస్తే ఫైనల్గా అందులో ఏముందో మీరే చూడండి, ఎన్ని ఉన్నాయో కూడా చూడండి. నేను ఏదో ఫిఫ్టీ తొనలు ఉంటాయి అట్లా అనుకున్నా, ఒక యాభై వరకు ఉంటాయని. ఇలా చూసి పైన కనిపిస్తున్నామో చాలా ఉంటాయి దండిగా అనుకున్నాను. ఫైనల్గా ఏమీ లేవు, అంత డొల్లా. చూడండి అది ఇంకా అవ్వనే లేదు, సిక్స్ ఉన్నాయి అంతే. చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి చూడు, అవన్నీ రెడీ అవ్వలేదు, అవ్వబోతూ ఉన్నాయి. మా పిల్లలు అదేనేమో అని లాగుతూ ఉన్నారు, అది లేదు లేదని చెప్పినా సరే వినట్లేదు. అది ఎంత కొట్టుకొని కొట్టుకొని తిన్నామో అది ఒక మెమరీ అండి నిజానికి. చూడండి ఫైనల్గా మళ్ళీ బయలుదేరుతూ ఉన్నాము.
ఎక్కడికి చెప్పండి? మా చిన్న మామ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసి రిటర్న్ వచ్చాక ఇప్పుడు నైట్ వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అయింది. ఇవి తిరుపతికి వెళ్తాయి అన్నాయి అన్నమాట. బ్యాగులన్నీ పూల బ్యాగులు తిరుపతికి వేసేస్తూ ఉన్నారు. ఇలా వెళ్తాయండి, ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఇట్లనే. ఇట్లనే వెహికల్ వెళ్ళిపోద్ది అక్కడికి, తిరుపతికి. అక్కడ తీసుకుంటారు మళ్ళీ లగేజ్. వీడు ఇంకొక తమ్ముడు. ఇక్కడ లాస్ట్లో ఉన్నది మా పెద్దనాన్న, నడిపి పెదనాన్న అనమాట. మా నాన్న మూడో వాడు, ఈయన రెండో ఆయన, ఫస్ట్ ఆయన, ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన లేరు ప్రస్తుతానికి. మేము పడుకోవడానికి అన్నీ పరుపులు అన్నీ కిందనే వేసుకున్నామండి. మేము అక్కడికి వెళ్తే కిందనే పడుకుంటాము. పరుపులు వేసేసుకొని పడుకుంటూ ఉంటే వీళ్ళందరూ వచ్చారు ఇంకా మీటింగ్కి. ఇంకా చాలా టైం పట్టిందండి. తర్వాత మొబైల్ చూస్తుంటే వాళ్ళది కూడా లాగేసుకొని అందరం కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇదేనండి కాటన్ ప్లాంట్, అదేనండి పత్తి పత్తి చెట్టు. దీని నుంచే పత్తి వస్తుంది. చూడండి, కలుపు చాలా ఎక్కువ ఉంది. ఎందుకో మరి వాళ్ళు తీయలేదు, నాకు తెలీదు. మన చేని పక్కనే వాళ్ళది, అంతే వీడియో తీసేసాను. ఇక్కడ వచ్చేసి ఇవి కందికాయలు, పప్పు చేసుకుంటాం కదా కంది గింజలతో, అది చెట్టు అటు పక్క ఉండేది. ఇలాగా నడుచుకుంటూ అట్లా చేను కాడికి వెళ్ళాము. పొద్దున్నే పూలు కోస్తున్నారనమాట. జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్కి వస్తారు. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మళ్ళీ నైన్ అంటే సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ఉంటారనమాట వాళ్ళు. పొద్దున్నే పొద్దున్నే చలికి మంచుకి పూలు కోస్తుంటారు. చేతులు నీలుక్కొని ఉంటాయండి అసలు. పూలు ఎంత బాగా నీలుక్కుంటాయి, మన చేతులు కూడా అంతగా నీలుక్కుపోతాయి. పొద్దున్నే ఇలాగ వస్తారనమాట. చూడండి, దీంతో వస్తారు మా వాళ్ళు పూలు. చామంతి పూలు అండి ఇవి. ఇంకా దండిగా ఉన్నాయంటే అండి, పట్టుకొని ఒక నాలుగైదు పూలు ఒకేసారి కోసేస్తే గంప చాలా ఫాస్ట్గా నిండిపోద్ది. ఇవి ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. ఇది లాస్ట్ నాలుగో కోత మూడో కోత, అందుకే కొంచెం పలసగా ఉన్నాయి పూలు.
చూడండి, అందరూ మన వాళ్ళే అనమాట. మా ఫస్ట్ పెదనాయన వాళ్ళకి పూలు కోస్తున్నారు. చిన్నమ్మ వాళ్ళు వీళ్ళే ముగ్గురు అనమాట కోస్తున్నారు. వైట్ కూడా ఉందండి ఇందులోని. పక్కనే ఈ గెనాలు ఉంటాయి కదా, కాలువలు, ఆ కాలువలలో అవిసె గింజలు, కాకర చెట్లు, చిక్కుడు చెట్లు, అనప గింజలు, ఇట్లా అన్నీ ప్రతి ఒక్కటి వేస్తారండి. చూడండి, వంకాయ ఉంది, అట్లా అన్నీ ప్రతి ఒక్క వెజిటేబుల్ వేస్తారు. టమాటో, బీరకాయ, సొరకాయ, అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటారండి. అమ్మ కూడా అక్కడ వేసింది. కాకపోతే చెట్లు ఇంకా <clears throat> చెట్లు ఇంకా పెద్ద అవ్వలేదు. అలాగే మిరప, ఆనియను, అదేనండి ఎర్రగడ్డ, ప్రతి ఒక్కటి వేస్తారండి. ఇదైతే ఇంటి దగ్గర అనమాట, మన ఇంటి దగ్గర ఇవి కనకాంబరం చెట్లు. డెకరేషన్ బాగుందండి ఇది. <laughs> మేము డెకరేషన్ అని అంటాము. అక్కడ పూలు కోసేటివి తెచ్చి ఇలా వేసేస్తున్నాడు, బాక్సులలో డైరెక్ట్ వేస్తున్నాడు, చాలా అవుతాయని. బాక్సులలో వేయడం కూడా నీళ్ళు కూడా పోతాయిలే అనేసి మేము ఎవరేమనరు ఇంకా. ఓకేనండి, ఇంతేనండి, బాయ్.